మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రపంచంలో అతిపెద్ద పండును ఇచ్చే చెట్టు పనస చెట్టు. ఈ పండ్లు ప్రకృతి మానవునికి ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. ఈ పండులోని తొనలు చాలా తీయగా ఉంటాయి. చాలామంది ఈ తొనలు తిని అందులోని విత్తనం పారవేస్తారు. కానీ ఈ విత్తనంలో ఉండే పోషకాలు తెలుసుకుంటే ఎవ్వరూ వదలరు. ఈ విత్తనాలు ఉడికించుకొని తింటారు మరియు కూరగా చేసుకుని లేదా ఉడికించిన విత్తనాలలో తేనె కలుపుకొని తింటారు. ఈ పనస విత్తనాలలో ఉండే ఒక అద్భుత ప్రయోజనం ఏంటంటే మన శరీరంలో రక్త సరఫరా ఎటువంటి ఆటంకం లేకుండా చేస్తుంది. తద్వారా గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. రక్త ప్రవాహం బాగుంటే రక్తపోటు సమస్యలు కూడా రావు. అంతేకాదు గుండెపోటు కూడా రాకుండా మనల్ని కాపాడుతుంది. పనస విత్తనాలు తినటం వల్ల శరీరంలో దెబ్బతిన్న కణాల బదులు కొత్త కణాలు పుట్టేలా చేస్తుంది. గాయాలు తొందరగా మానటంలో ఈ విత్తనాలు చాలా ఉపయోగపడతాయి. ఉడికించిన పనస విత్తనాలు తినటం వల్ల మన శరీరానికి అధిక శక్తిని ఇస్తాయి. ఇందులో ఫ్రక్టోజ్, సుక్రోజ్ మనకు అధిక శక్తిని ఇస్తాయి. తద్వారా మన ఉద్యోగ సమయంలో అలసట లేకుండా ఎప్పుడూ యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. నీరసాన్ని, అలసటను దూరం చేస్తుంది. అంతేకాదు మనకు చిన్న చిన్న రోగాలు రాకుండా మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అన్నం అరగటం లేదు అని చాలామంది అంటుంటారు. అలాంటి వాళ్ళు తరచూ ఈ పనస విత్తనాలు తినటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడేలా చేస్తుంది. ఎందుకంటే ఇందులో అధికంగా ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది. పనస విత్తనాలలో యాంటీ ఆక్సిడెంట్ ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో క్యాన్సర్ కణాలను నాశనం చేయటం ద్వారా మన శరీరానికి మేలు చేస్తాయి. పనస విత్తనాలు తినటం వల్ల రక్తహీనత సమస్యలు రాకుండా చేస్తుంది. ఇందులో పుష్కలంగా ఐరన్ ఉంటుంది. కావున ఎర్ర రక్త కణాల ఉత్పత్తి పెంచి రక్తహీనత నివారణలో తోడ్పడుతుంది. పనస విత్తనాలలో ఉండే విటమిన్ ఏ కంటి చూపు మెరుగుపరుస్తుంది. కంటి సంబంధిత వ్యాధులు రాకుండా కంటిని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. పనస విత్తనాలు తినటం వల్ల రేచీకటి లాంటి సమస్యలు రాకుండా ఉంటాయని పరిశోధనలు చెప్తున్నాయి. పనస విత్తనాలలో కాల్షియంతో పాటు పొటాషియం ఉంటుంది. ఇవి ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇందులోని మెగ్నీషియం కూడా ఎముకలు దృఢంగా అయ్యేలా చేస్తాయి. అంతేకాదు దంతాలు ఆరోగ్యంగా దృఢంగా ఉండేలా చేస్తుంది. పనస విత్తనాలు తినటం వల్ల మన చర్మం కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. చర్మంపై మృత కణాలు పోయి కొత్త కణాలు ఉత్పత్తి చేసి చర్మం ఆరోగ్యంగా అందంగా కనిపించేలా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. పనస విత్తనాలు తినటం వల్ల రక్త ప్రసరణ అన్ని అవయవాలకు సరిగ్గా అందేలా చేస్తుందని తెలుసుకున్నాం. ఇలా రక్త ప్రసరణ సరిగ్గా జరగటం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు పెరిగే విధంగా చేస్తుంది. మన శరీరంలో వ్యర్థాల వల్ల మనకు హాని కలుగుతుంది. వీటి వల్ల చాలా వ్యాధులు రావటానికి ఆస్కారం ఉంటుంది. పనస విత్తనాలు తినటం వల్ల మన శరీరంలో ఉండే వ్యర్థాలను బయటకు పంపుతుంది. ముఖంపై మరియు చర్మంపై ముడతలు ఉంటే పనస విత్తనాలు రుబ్బి అందులో తేనె, పాలు కలుపుకొని ముఖానికి, మెడ ప్రాంతంలో అప్లై చేస్తే చర్మంపై ముడతలు పోతాయి.
అంతేకాదు, ముఖంపై నల్లటి మచ్చలు పోతాయని నిపుణులు చెప్తున్నారు. పనస విత్తనాలలో జింక్, ఐరన్ మరియు ఉపయోగకరమైన ప్రోటీన్లు ఉంటాయి. ఉడికించిన పనస విత్తనాలు తినటం వల్ల సెక్స్ కోరికలను పుట్టిస్తుంది. పురుషాంగానికి రక్త ప్రసరణ జరిగేలా చేసి భార్యాభర్తల సెక్స్ జీవితంలో అధిక ఆనందం పొందేలా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.